Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో వేకున లేచి రీతిగా ఆయన పాద సముఖంలో ఉండి ఆయన నామాన్ని కనపరుస్తూ వాక్యాన్ని ధ్యానించి ఒక చక్కటి విలువైన సమయాన్ని మనకిచ్చారు. అందును బట్టి ఆయన ఉన్నతమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ ఆత్మీయులందరికీ మన రక్షకుడును ప్రియ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాం. బాగున్నారా? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిభాగస్తులై వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదం పొందండి. బైబిల్ దగ్గరలో ఉంటే తెరచి చూడండి, లేని పక్షం చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిభాగస్తులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయము 3వ వచనం నుండి మొదటి భాగాన్ని చదువుతా ఉన్నాను. నీ దేవుడైన యెహోవా నీకు ముందుగా దాటిపోయి ఆ జనములను నీ ఎదుట నుండకుండా నశింపచేయును. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. మహాగణుడువు, మహోన్నతుడైన మా తండ్రి, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాల సమయంలో ఇటు రీతిగా నీ పాద సముఖం నిలబడేటువంటి ధన్యత, అవకాశం మాకు ఇచ్చారు. ఈ కార్యక్రమాన్ని అనుదినము మీ ఆత్మచేత జరిగిస్తూ అనేక మందిని ఆత్మీయంగా బలపరుస్తున్నందుకు స్తోత్రాలు. ఈ దినము కూడా అటు రీతులు నడిపించి బలపరిచి స్థిరపరచండి. మీరే ఘనత, మహిమ, ప్రభావములు పొందండి. యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా. మరి గడిచిన 4 దినాలుగా మన ముందు నడిచేవి ఏంటి అంశాన్ని మనం ధ్యానం చేస్తూ ఈరోజు చదవబడినటువంటి మాట కూడా ద్వితీయోపదేశ కాండంలో ఇశ్రాయేలు ప్రజలను గురించి మోషే పలుకుతున్నటువంటి మాట, లేక దేవుడు మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు చెబుతున్న మాటలు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటున్నాయి. మన ముందు నడుస్తున్నవి దేవదూతలు అనుకున్నాం, తర్వాత అడ్డములు పడగొట్టేవాడు అనుకున్నాం, మేఘస్తంభములు అగ్ని స్తంభములు అని చెప్పుకున్నాం. గత దినాన దేవుని సన్నిధి. ఈరోజు మన ముందు నడిచేవి ఏంటంటే జయక్రీస్తు మన ముందు నడుస్తున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రభు మన ముందు నడుస్తూ మనకు జయము దయచేస్తానని చెప్పి వాగ్దానం చేశాడు. మీరు విజయం సాధించాలి, అన్నిటిలో జయం ఇస్తాను మీకు, అయితే మీరు ఆ జయము సాధించాలంటే నేను మీకు ముందుగా వెళ్తాను. ఇక్కడ అదే మాట ఉంది, నీకు ముందుగా దాటిపోయి ఆ జనములను నీ ఎదుర్కొని ఉండకుండా నాశనం చేస్తా, లేక నాశనం చేస్తా. దేవుని స్తోత్రం కలుగును గాక. గమనించాలి, శత్రువులందరినీ కూడా హతమార్చడానికి, శత్రువు శేషము లేకుండా చేయడానికి ఆయన సైన్యములకు అధిపతిగా మన ముందు నడుస్తున్నాడు.
సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడని వాక్యం చెప్తుంది. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడని చెప్పి కీర్తనకారుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. నిజమే, అనుదినము అనుక్షణము ఆయన మనల్ని కాపాడుతూ నడిపిస్తూ ఉంటున్నాడు మన ముందుండి. లోకమందు పలు రకాల శత్రువులు ఏమండి ఉన్నారు, వాళ్ళందరినీ మనం ఎదుర్కొంటున్నాం. రకరకాల శత్రువులు, ఒకే రకం కాదు, చాలా రకాల శత్రువులు లోకంలో మనం ఎదుర్కొంటూ ఉన్నాం. లోకము, శరీరము, సాతాను అనేవి గొప్ప శత్రువులుగా మనతో పోరాడుతూ ఉన్నాయి. మళ్ళా జ్ఞాపకం చేస్తున్నాను, లోకము, శరీరము, అపవాది, ఈ మూడు కూడా. అయితే అందుకే అంటాడు కదా, ఏలయనగా మనం పోరాడినది శరీరులతో కాదు అంటున్నాడు. నిజమే, ఈ లోకంలో మనం పోరాడేది మనుషులతో కాదు, ఏమండి, అపవాది సంబంధ తంత్రాలతో పోరాడుతూ ఉన్నాం. అపవాదికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి ఇచ్చలతో పోరాడుతూ ఉన్నాం. అపవాది కల్పించినటువంటి అసూయను బాణాలతో పోరాడుతూ ఉన్నాం. వీటన్నింటిలో జయము సాధించాలి అని అంటే మన సొంత ప్రయత్నం సరిపోదు. అందుకొరకే క్రీస్తు జయవీరుడుగా మన ముందు నడిచి దాటిపోయి మనకంటే ముందుగా శత్రువు లేకుండా చేసి మనకు ఆ మార్గాన్ని సరళం చేస్తున్నాడని చెప్పి దీనికి వాక్యం జ్ఞాపకం చేస్తుంది. వీళ్ళు గమనించిన ఈ పోరాటంలో, ఈ ఆత్మ సంబంధమైన పోరాటంలో మనకు దేవుడు దయచేసేటువంటి యుద్ధోపకరణాలు ఉన్నాయి. అవి శరీర సంబంధమైనవి కావు. దేవుని స్తోత్రం కలుగునుగా. గట్టిగా చెప్పు హల్లెలూయా. ఈ లోకంలో యుద్ధం చేయాలంటే ఈటే, బళ్ళెము, కత్తి, ఏమండి ఇంకా రకరకాలు కావాలి, అణుబాంబులు కావాలి. కానీ మనం చేసేటువంటి యుద్ధంలో యుద్ధోపకరణాలు శరీర సంబంధమైన కాదు. కానీ ఆ దేవుని ఎదుట దుర్గములను సహితము పడద్రోయజాలంత బలము గలవై ఉన్నాయి. హల్లెలూయా. అందుకే పౌలు, మేము శరీరంలో నడుస్తున్నాను, శరీర ప్రకారం యుద్ధం చేయమన్నాడు పౌలు భక్తులు. హల్లెలూయా. చూడండి, ఇశ్రాయేలు ప్రజలు పాలుతేనెలు ప్రవహించే కనాను దేశంలో ప్రయాణం చేసినప్పుడు అక్కడ ఉన్న తర్వాత దానిని స్వతంత్రించుకునేటువంటి నిమిత్తము 7 జాతులతో పోరాడారట. 30 మంది రాజులతో, ఏమండి 31 మంది రాజులతో వారు యుద్ధం చేయాల్సి వచ్చిందంట. చూడండి, అంటే దేవుడు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం స్వతంత్రించే క్రమంలో వారు వెళ్తున్నప్పుడు ప్రయాణంలో ఎన్నో రకాలైనటువంటి శత్రువులు, ఆ శత్రువులందరితో జయము పొందు నిమిత్తము, వారు చేసే ప్రతి యుద్ధములో విజయము సాధించే నిమిత్తము వారు కేవలము దేవుని మీద మాత్రమే ఆధారపడ్డారు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరి దేని మీద వారు ఆధారపడ్డారు? వాళ్ళ బలము మీద, వారికి ఉన్న సైన్యం మీద, వారికి ఉన్న యుద్ధోపకరణాల మీద ఆధారపడలేదండి. కేవలము దేవుని మీద మాత్రమే ఆధారపడ్డారు. ఎందుకంటే ఆయన సైన్యములకు అధిపతిగా వారి ముందు నడిచాడు. ఈరోజు మన ముందు కూడా నడుస్తున్నాడు. గమనించాలి. ఈరోజు ప్రియులారా, ఈ అంశాన్ని నేను ముగించబోతూ ఉన్నాను. మన ముందు నడిచే అంశాన్ని ముగించబోతున్నాను.
430 450 సంవత్సరాల కాలము ఏమండి దేవుని ప్రజలు ఐగుప్తు బానిసత్వంలో ఉన్నారు. బానిసలుగా చాలా రకాలైనటువంటి ఇబ్బందులకు గురి చేశారు, విపరీతమైనటువంటి కష్టాలకు గురి చేశారు. అయితే దేవుడు వారిని ఐగుప్తు నుండి బయటికి రప్పించాడు. అరణ్యయాత్రకు కావాల్సిన శిక్షణ ఇచ్చాడు. ఏమండి, పరలోకం మన్నాతో వారిని పోషించాడు. ఈరోజు మనల్ని కూడా ఒక క్రమశిక్షణ ఇస్తున్నాడు. ఆయన శిక్షణ నేర్పిస్తూ ఉన్నాడు. అందుకే అంటాడు కదా వాక్యంలో, ఆ గురుపోతు వంటి బలమును దయచేశాను కనుక కనాను దేశంలో జరిగిన యుద్ధములన్నిటిలో కూడా వారు గెలుపు నొందారు, విజయం సాధించుకున్నారు. ప్రభు వాగ్దానం చేసినటువంటి పాలు తేనెలు ప్రవహించే దేశం స్వతంత్రించుకోవడానికి ఇష్టపడ్డారు. దేవుని బిడ్డలు గమనించిన ఉదయకాల సమయంలో నేడు ఆయన మన దేవుడై ఉన్నాడు. మనకు జయం అనుగ్రహించడానికి ఆయన మన ముందు నడుస్తున్నాడు. మన అలాగే జ్ఞాపకం చేస్తున్నాడు మన అంశాన్ని. మన ముందు ఏది నడుస్తున్నాయంటే మనం పడిపోకుండా జారిపోకుండా దేవదూతలు నడుస్తున్నాయి. మనం వెళ్తేటప్పుడు మనకి ఎలాంటి ఆటంకం లేకుండా అడ్డములు పడగొట్టేవాడు నడుస్తున్నాడు. మనకు ముందు వెనక మేఘస్తంభాలు అగ్నిస్తంభాలు నడుస్తూ ఉన్నాయి. మన ముందు దేవుని సన్నిధి నడుస్తూ ఉంది. కనుక గమనించాలి ప్రియులారా, మన ముందు నడుస్తున్నది ప్రభు. ఏమండి, ఆయన దేవదూతలు నడిపించాడు, తర్వాత ఆయన నడిపించాడు, ఆ తర్వాత మేఘస్తంభం అగ్నిస్తంభంలో ఇశ్రాయేలు ముందుకు నడిపించాడు. ఈరోజు మనకు నడిపిస్తున్నాడు. అదేవిధంగా ఆయన సన్నిధిని మనకు తోడుగా ఉంచి నడిపిస్తున్నాడు. మోషే నేను చేసిన ప్రార్థన ఏమని, నీ సన్నిధి మాతో రాకపోతే మమ్మల్ని ఎక్కడి నుంచి తీసుకెళ్ళదు. ఈరోజు ప్రియులారా, కల్వరి సిలువలో పాపం అంతటి మీద, శాపం అంతటి మీద, అపవాది మీద తన విజయం సాధించడానికి తన అమూల్యమైన రక్తం చెందిన క్రీస్తు ప్రభు వారు జయవీరుడుగా, జయ క్రీస్తుగా మన ముందు నడుస్తున్నాడు. కనుక మనకి ఎటువంటి భయము లేదు. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుని ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, కృపా సత్య సంపూర్ణ మీకు వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయకాల సమయంలో ఎటురీతిగా నీ పాద సముఖం నిలబడే ధన్యత మాకు ఇచ్చారు. నాయనా, ఇదిగో మా ముందర నడిచేవి ఏంటి అనేటువంటి విషయాలను గడిచిన కొన్ని 5 దినాలుగా మేము ఎంతగానో ధ్యానం చేసి ఈ దినముతో ఈ అంశాన్ని మేము ముగిస్తున్నాం. ఈ 5 రోజులు కూడా నేను 5 రకాలైనటువంటి అంశాల ద్వారా ఆ మాటల ద్వారా మాతో మాట్లాడారు. మా ముందు దేవదూతలు నడిపిస్తున్నాం నాయన, మా ముందు అడ్డము లేకుండా మీరే నడుస్తున్నారు. మేఘ స్తంభములు అగ్నిస్తంభం నడిపించారు నాయన, నీ సన్నిధి మాత్రం నడిపించారు. ఈరోజు జయవీరుడైనటువంటి ప్రియకుమారుడు రక్షకుడైన క్రీస్తు వారిని నడిపిస్తున్నారు. ఎంత గొప్ప ధన్యత మాకు ఇచ్చారు, నీ స్తోత్రాలు. అయితే ఈ వాక్యము వింటున్నటువంటి బిడ్డలందరూ కూడా మరి ఈ మాటల ద్వారా ఒకరినొకరు ఆదరించుకోవడానికి, బలపడడానికి, ఆత్మీయతలు ఎదగడానికి సహాయం చేయండి. మా ముందు ప్రభు ఉన్నాడు, మమ్మల్ని నడిపించడానికి మా జయవీరుడైన యేసయ్య ఉన్నాడని, తండ్రి నాయన అదిగో నీ సన్నిధి మాతో ఉన్నదని, నీ కృప మాతోడు నడిపిస్తున్నట్టు ఒక సత్యాన్ని ప్రతి ఒక్కరు గుర్తించి కృప దయచేయండి. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి బిడ్డను కూడా పేరు పేరు వరకు దీవించి ఆశీర్వదించి నడిపించి బలపరచండి. తిరిగి నీ చిత్తం మీద నాన్న మరలా రేపటి యొక్క క్రొత్త అంశాన్ని మేము ప్రారంభించుకొని బలమైన నీ మాటలు, లోతైన మర్మాలు తెలుసుకుని కృప దయచేయండి. మీరే మహిమ ఘనత ప్రభావాలు పొంది దీవెనలు కుమ్మరించండి. క్రీస్తు నామం పేరిట ఈ ప్రార్థన అడిగి సమర్పిస్తున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.